నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చే నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం లూకా సువార్త 12వ అధ్యాయం 15వ వచనం. మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఢిల్లీలో చమన్లాల్ అనే ఒక లోబి ఉండేవాడు. అతనికి డబ్బులంటే ఎంతో ఇష్టం. ఎప్పుడూ దానిని కూడబెట్టడానికే ప్రయత్నం చేసేవాడు. కానీ ఒక పైసా అయినా ఖర్చు పెట్టడానికి బాధపడేవాడు. ఢిల్లీలో ఒక ఎగ్జిబిషన్ నిర్వహించారు. ఆ ఎగ్జిబిషన్ నిర్వాహకులు ఒక హెలికాప్టర్ తీసుకొచ్చారు. 100 రూపాయలు ఇస్తే ఆ హెలికాప్టర్ ఎక్కించి ఒక రౌండ్ గాలిలో త్రిప్పి కిందకు దింపేవారు. తనకు తన భార్యకు కలిసి 200 రూపాయలు అయిపోతుందని చమన్లాల్ చాలా దుఃఖపడ్డాడు. కానీ భార్య, అందరూ హెలికాప్టర్ ఎక్కుతున్నారు, మనం కూడా ఎక్కుదామండి అని చాలా గట్టిగా బలవంతం చేసింది. చివరికి చమన్లాల్ ఆ హెలికాప్టర్ నడిపే పైలట్ వద్దకు వెళ్ళి, నేను 50 రూపాయలు ఇస్తాను, నన్ను ఒక రౌండ్ తిప్పుతావా అని అడిగాడు. అందుకు పైలట్, ఇంతవరకు చాలామంది వచ్చారు, కానీ ఎవరు బేరమాడలేదు, మొదటిసారిగా నీవే బేరమాడుతున్నావు. సరే, మీ ఇద్దరిని నేను 10 రూపాయలకే తీసుకొని వెళ్తాను, కానీ హెలికాప్టర్లో కూర్చున్నప్పుడు నీవు నోరు తెరవకూడదు. ఎంత భయం కలిగినా నీవు బాబోయ్ అని కానీ అమ్మ అని కానీ ఏ శబ్దము చేయకూడదు. నీవు బాబోయ్ అంటే నీవే నాకు 100 రూపాయలు ఇవ్వాలి. అరవకుండా ఉంటే నీవిచ్చే 10 రూపాయలు చాలు. నీకు ఇలా సమ్మతమైతే 10 రూపాయలకే నేను మీ ఇద్దరిని హెలికాప్టర్లో తీసుకువెళ్తాను అంటాడు. అందుకు చమన్లాల్ చాలా సంతోషపడుతూ 200 రూపాయలు చెల్లించవలసిన అవసరం లేదు, 10 రూపాయలకే సాధించానని చాలా సంతోషపడతాడు. తన భార్యతో హెలికాప్టర్ ఎక్కుతాడు. పైలట్ చమన్లాల్ను భయపెట్టుటకు హెలికాప్టర్ను సడన్గా ఎడం వైపుకి తిప్పాడు, సడన్గా కుడివైపుకి తిప్పి వేగంగా పైకి వెళ్ళి అంతే వేగంగా కిందకి వచ్చే అనేక విన్యాసాలు చేశాడు. అయినా చమన్లాల్ ఏమీ మాట్లాడలేదు. చివరకు హెలికాప్టర్ను నేల మీద దించినప్పుడు పైలట్ చమన్లాల్, నేను ఎంత డేంజర్గా హెలికాప్టర్ నడిపానా, నీవు ఒక్క మాట కూడా అనకుండా నోరు తెరవకుండా ఉన్నావు, నీకు అసలు భయం వేయలేదా? ఒక్కసారి కూడా అయ్యో అమ్మ బాబోయ్ అని ఒక్క మాట కూడా అనలేదు అని అన్నాడు. అప్పుడు చమన్లాల్, నాకు అమ్మో అని అనాలనిపించింది. అప్పుడు మా భార్య హెలికాప్టర్లో నుంచి కిందకి పడిపోతున్నప్పుడు అయ్యో అని అరవాలనిపించింది. కానీ నా 100 రూపాయలు పోతాయి కదా, అందుకని ఏమీ మాట్లాడలేదు అన్నారు. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, మనిషికి లోభము ఉండుట అపాయకరము, అది నష్టమునకు దారితీస్తుంది. కాబట్టి లోభమునకు దాసుడవక లోభమును విడిచిపెట్టాలి. దాని విషయమే జాగ్రత్త పడుడి. ఇట్లు మీ సహోదరి డార్కస్ గ్రేస్ మర్నాథ షాలోం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.